ఫోర్త్ ఫ్లోర్ అండి ఇది. ఎండాడ 1400 SFT అండి ఇదిలాగా. ఇదంతా హాలు. మొన్న ఖాళీ చేశారండి ఇది. కబోర్డ్ వర్క్ ఎంత ఉందండి ఇది. 1400 SFT, car parking, generator, lift. Endada skyline పక్కనే జస్ట్ నేషనల్ హైవే నుండి ఆఫ్ km వస్తుందండి. ఫ్లాట్ ఫర్ సేల్, triple bedroom, Endada, cupboard work. Attach bathroom మూడు కూడా, మూడు బెడ్రూమ్స్ అటాచ్ బాత్రూమ్స్ అండి. కబోర్డ్ వర్క్ ఇవంతా సీలింగ్. చిల్డ్రన్ మాస్టర్ ప్లాన్ బెడ్రూమ్ అనేది. కబోర్డ్ వర్క్, సీలింగ్ వర్క్ మొత్తం చేసింది ఇది. కామన్ బాత్రూమ్ అనేది, అంటే రెండు బెడ్రూమ్స్కి బాత్రూమ్ ఇది. సో మరి దీనికి అటాచ్ బాత్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంది. కబోర్డ్ వర్క్, గ్లాసెస్. ఇది బాత్రూమ్, ఇది గ్లాస్ వర్క్. ట్రిపుల్ బెడ్రూమ్, 1450 SFT, car parking, generator, lift. 6 years old అండి ఇది. 6 years old. 65 లక్షలు చెప్తున్నారు. 65 లక్షలు అండి ఇది.